సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు కొలనుపాకలో ప్రభుత్వ భూమిని పరిశీలించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ పక్కన 2 ఎకరాలు ప్రభుత్వ భూమిని భారత కమ్యూనిస్టు పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు సందర్శించారు. ఈ సందర్భంగా శ్రీరాములు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరుపేదల పక్షాన ఉంటారని మేము ఆనాడు మా పార్టీ పరంగా సపోర్టు చేసి ప్రభుత్వంలోకి తీసుకువచ్చాం. అయినా నిరుపేదల బతుకులు మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, ప్రభుత్వం వెంబడి స్పందించి నిరుపేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, కనకయ్య, ప్రవీణ్ కుమార్, భవానీ, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
భువనగిరి జిల్లాలో ఈ ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములు ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వ భూములు అంటే ఏదో కబ్జాలు ఉంటే మనం ఏం అనలేము. కబ్జాలు లేకుండా ఖాళీగా ఉన్న స్థలాలు ఈ జిల్లాలో 17 మండలాల్లో ఎక్కడ చూసినా అవుపడుతున్నాయి. కానీ మేము చెప్పేది ఏంటంటే భువనగిరి మండలంలో కూడా హన్మాపురంలో 74 ఎకరాల భూమి ఉంది, ప్రభుత్వ భూమి ఖాళీగా ఉంది. అది ప్రజలకు ఇవ్వడానికి నీ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మీ ప్రభుత్వంలో అందరికీ ఇండ్లు ఇవ్వాలనే చట్టం తయారు చేసుకున్నారు. అందరికీ ఒక 70 గజాల చొప్పున ఎక్కడుంటే అక్కడ ఇవ్వాలన్నారు. ఇందిరమ్మ ఇన్ని ఇస్తామని చెప్పేటువంటి హామీలు ఇచ్చినారు. ఇది ఒక రకమైన సందేశం ఇచ్చినందుకు ప్రజలు హర్షిస్తున్నారు. కానీ మీరు అమలు చేయడంలో మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇదే వరుస చూసినప్పుడు ఆలేరు మండలం కొలనుపాక గ్రామం. కొలనుపాక గ్రామం అంటే చాలా చరిత్ర కలిగినటువంటి గ్రామం ఇది. తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి గ్రామాలు ఇవన్నీ కూడా. ఇక్కడ ప్రభుత్వ భూమి స్పష్టంగా అవుపడుతున్నది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఏదైతే ఉన్నదో దాని పక్కనే ఉన్నటువంటి 2 ఎకరాల భూమి, దీని సర్వే నెంబర్ 8 ఖాళీగా ఉంది. ఇది ఎవరు కబ్జాలు లేదు, ఎవరికి పొజిషన్లో కూడా లేరు. కాబట్టి ఖాళీగా ఉన్న ప్లేస్లో వీళ్ళందరూ కూడా ఏమి ఇంటి స్థలాలు లేని వాళ్ళు, ఇంటి స్థలాలు కానీ ఇండ్లు కానీ లేనటువంటి కుటుంబాలు, అంత పేద కుటుంబాలు. వాళ్ళు కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నారు, లేకపోతే వేరే దగ్గర ఉంటున్నారు. ఇట్లా వాళ్ళు ఈ ఇంత లేనటువంటి కుటుంబాలకు మీరు ఇవ్వడానికి అభ్యంతరం ఏంటిది? మీరు గుడిసెలేస్తే పోలీసు వాళ్ళని పిలిపించి అరెస్ట్ చేయించడం, వాళ్ళు గుడిసెలు వేస్తే తీసేయడం, జెండాలు పెడితే తీసేయడం. మీ ప్రభుత్వంలో ఇలాంటి జరగవనుకున్నాం, నీ ప్రభుత్వంలో ఇలాంటి ఈ పనులు చేస్తే ప్రజలు వ్యతిరేకిస్తారు మీ ప్రభుత్వాన్ని. అందుకని ఐలయ్య గారికి, మన స్థానిక శాసనసభ్యులు ఐలయ్య గారికి కూడా విజ్ఞప్తి చేసిన, చెప్పిన మేము కూడా ఈ 2 ఎకరాల భూమి ఎలాంటి వివాదం లేనటువంటి 2 ఎకరాల భూమి, 8వ సర్వే నెంబర్ గల భూమి కొలనుపాక అందరికీ 70 గజాల చొప్పున 80 గజాలు, 100 ఇవ్వకపోయినా 80 గజాలు ఇవ్వండి. 80 గజాలు కనుక మీరు పట్టాలు ఇస్తే వాళ్ళకి ఆర్థికంగా ఉంటే గుడిసెలు వేసుకుంటారు, రేకులు వేసుకుంటారు, మీరేమన్నా ఉపయోగపడితే ఇల్లు కట్టుకుంటారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఇలా పంచాయతీ ఏముందండి? మీరు ఇచ్చేటువంటి విధానంలోనే తప్పులు ఉన్నాయి. కాబట్టి నేను స్వయంగా ఈరోజు మా వాళ్ళు ఏంటంటే చూడాలనేటువంటిది ఒక నిర్ణయం చేస్తే ఇక్కడ రావటం జరిగింది. కళ్ళారా చూస్తున్నాం, అంత ఖాళీగా ఉంది. ఇటు పక్క ఐకేపీ సెంటర్ ఉంది. ఐకేపీ సెంటర్ చాలా ప్లేస్ నాకు తెలిసి 8-9 ఎకరాలు అవుపడుతున్నది అక్కడ. ఐకేపీ సెంటర్ పేరు అవసరం లేదు. మధ్యన కందకాన్ని తీసినారు ఆడ, అంటే అటు సైడ్ మీరు వెళ్ళొద్దని. కందకం యువతలు ఇది ఉంది, కందకం అవతల, కందకం యువతల 2 ఎకరాలు ఉంది, అవతల 7-8-9 ఎకరాలు అవుపడుతున్నది అక్కడ. కాబట్టి వివాదం లేదు. గ్రామ ప్రజలందరూ నేను విజ్ఞప్తి ఏంటంటే కాంగ్రెస్, కమ్యూనిస్టు, బీజేపీ, ఎంపీల గ్రూపులు వీళ్ళందరి విజ్ఞప్తి ఏంటంటే దీనికి సహకరించండి. మేమేదో ఇది ఇవాళ ఎన్నికలు వస్తలే లేకపోతే ఓట్ల గురించి సమావేశం కాదు. ఇది ఎర్రజెండా నాయకత్వంలో ఎక్కడైనా మిగులు భూములు ఉన్న భూ పోరాటాలు నడిపిన చరిత్ర కలిగిన ఎర్రజెండా ఇది. కాబట్టి మీరు ఇలా రాజకీయ సమస్యలు ఏమీ లేవు. కాకపోతే కమ్యూనిస్ట్ పార్టీగా దీన్ని అడుగుతున్నాం మనం. దీనికి అనే రాజకీయ పార్టీలు సహకరించండి. మీరు ఏదైతే ఉందో వాళ్ళు గుడిసెలు వేసుకున్నా రేకులు వేసుకున్నా మీరు అభ్యంతరాలు చెప్పకండి, పోలీసు వాళ్ళను పంపకండి, వీళ్ళ మీద రెవెన్యూ వాళ్ళను పంపకండి. మన ఎమ్మెల్యే గారికి నేను ఎంపీ గారి విజ్ఞప్తి చేస్తున్నా ఇద్దరు కూడా. లేకపోతే జిల్లా ఇన్ఛార్జి వెంకరెడ్డి గారు మన ఆయన కూడా ఉన్నాడు, వారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మా సహకారంతో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం రావాలంటే కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్యంగా నిర్ణయం తీసుకుంది. ఏ పార్టీ వాళ్ళు మీకు సహకరించలే, మీకు ఎనీ పార్టీ కూడా సహాయం చేయాలి. ఒక CPI communist party Congress government రావాలని ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మా ఓట్లే మీకు ట్రాన్స్ఫర్ చేసి
జిల్లా కార్యదర్శి రావడం జరిగింది. ఈ భూమి మీద పోరాటాలు నడుపుతూ ఉంటే, గుడిసెలేస్తూ ఉంటే అనేక రాజకీయ నాయకులు అనేక కోణాల్లో మాట్లాడుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఏదేమైనా ఎవరు మాట్లాడినా ఎవరు చేసినా ఈ అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ కొలనుపాక శాఖ, ఆలేరు మండల శాఖ ఆధ్వర్యంలో పోరాటాలను కొనసాగిస్తాం. ఈ పోరాటాలకు సంబంధించిన అర్హులైన పేదలు కూడా సిద్ధంగా ఉన్నారు. మేము లీస్ట్ అవుట్ చేసినా కూడా చాలా పేదలు ఎవ్వరికి ఏం లేదు. ఒక కుటుంబంలో ముగ్గురున్నా నలుగురున్నా కనీసం 60 గజాలు లేని పరిస్థితుల్లో బతుకుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన విషయంలో ఇలా జిల్లా కార్యదర్శి ఇక్కడ ఈ స్పాట్ మీదకి రావడం జరిగింది. ఇప్పుడు జిల్లా కార్యదర్శి గారు ఇక్కడ ఈ భూమిని పరిశీలన చేసి మాట్లాడడానికి జరుగుతుంది. మనం అందరం కూడా ఏ విషయం అయితే చెప్తాడో ఆ విషయం మీద మనం అందరం కూడా ఈ మూమెంట్ స్టార్ట్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ,
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.